Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము మా పల్లెటూరు స్టైల్లో టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే అన్నం లేకైనా, చపాతీ లేకైనా, రాగి ముద్ద లేకైనా, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో మనము చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇక్కడ నేను పదహైదు నుంచి ఇరవై పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. అవి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగినాక పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక ఐదు పెద్ద టమాటాలని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ పెనుము మాడుతుంది కాబట్టి దీన్ని లో ఫ్లేమ్లోనే మనము వేయించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి కొద్ది చింతపండు వేసి అలా టమాటాల కింద పెట్టామంటే చింతపండు బాగా మెత్తగా అవుతుంది. ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. ఫైవ్ మినిట్స్ దాకా దీన్ని చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని లైట్గా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా లైట్గా పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము చల్లారబెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. టమాటా ముక్కలను వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా లైట్గా మిక్సీ పట్టుకోవాలండి. చట్నీలు ఎప్పుడైనా కూడా మెత్తగా ఉండకూడదు, కొంచెము బరకగానే ఉంటే చట్నీలు టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్ కూడా ఒకటి వేసుకొని వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి కొద్దిగా వేగుతానే అందులోకి మనము రెడీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని టూ మినిట్స్ మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.